నలభై మూడవ అధ్యాయం నలభై రెండవ అధ్యాయం పదమూడవ వచనం, ఐషియా ఫార్టీ టూ థర్టీన్. యెహోవా శూరుని వలె బయలుదేరును, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును, ఆయన హుంకరించుచు తన శత్రులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రమమును కనపరచు. అక్కడ రాయబడిన మాట చూడండి. దేవుడు చాలాసార్లు మనం చెప్పుకుంటాం, నేను దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, దేవుని బిడ్డ. దేవుని బిడ్డ ఎట్లా దేవుని బిడ్డ అవుతావు? పలాని కొడుకు నేనని చెప్తే, పలాని కూతురు అని చెప్తే జీన్స్ ఏం కావాలండి? డిఎన్ఏ టెస్టింగ్ చేస్తే జీన్స్ ఏం కావాలా? మ్యాచ్ అవ్వాలి కదా. మరి ఆయన జీన్ ఏంటి? నేను కన్న తండ్రి జీన్ ఏంటి? యూదా గోత్రపు కొదమ సింహం అట. ఏం చేస్తాడు సింహము? రండి చదువుదాం. యెహోవా శూరుని వలె బయలుదేరును, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును, ఆయన హుంకరించుచు తన శత్రులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రమమును. దేవుడు అంటే హుంకరి గర్జిస్తాడట సింహంలాగా. సింహం గురించి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. సింహానికి మిగతా జంతువులకు ఒకే ఒక తేడా. మిగతా జంతువులు ఒత్తిడికి, ఆరోగ్యానికి దాడి చేయబడతాయి, ఎత్తేస్తాయి, చేతులు ఎత్తేస్తాయి, ఇంకా ఓటమిని అంగీకరిస్తాయి. కానీ సింహం కున్న నైజం ఏంటి తెలుసా అండి? It never quits. ఎప్పుడు కూడా విడిచిపెట్టదు, నెవర్. ఒకసారి వీడియో చూడండి. దెబ్బ తాకి ప్రాణాలు పోయి గొంతులో రక్తం కారుతుంటే కూడా పోరాడుతుంది, నిలబడుతుంది. It will never quit. అందుకొరకు దాన్ని ఏమంటారు తెలుసా అండి? సింహం అంటారు. పులి, సింహం ఎప్పుడు కూడా ఓటమి అంగీకరించవు. They will never quit, they will not give a pass. ప్రాణాల మీదకి వస్తే కూడా ఆపవు అవి. ఎందుకు తెలుసా అండి? అవి ఆ దానికంటే పెద్ద జంతువులు రావచ్చు, దానికంటే ఆకారంలో, శూరత్వంలో అన్నిట్లో పెద్ద రావచ్చు. కానీ ఎందుకు ఎందుకు అడవికి రాజు సింహం ఎందుకు అయింది తెలుసా అండి? It will never quit. ప్రాణాలు పోతుంటే కూడా విడిచిపెట్టదు. అందుకొరకు అంటారు కొంతమంది, దెబ్బతిన్న పులిలాగా వస్తున్నాడండి. అంటే అర్థం ఏంటి? దెబ్బతిన్న పులి దుప్పటేసుకొని పండుకోదని అర్థం. దెబ్బతిన్న పులి ఏం చేస్తుంది? బహుశా మీరు అప్పుడు ఇంటూ అప్పుడప్పుడు వింటుండొచ్చు, దెబ్బతిన్న పులి యొక్క శ్వాస గర్జన కంటే తీవ్రంగా వస్తుందని. ఎందుకు తెలుసా? It will never quit. ఇచ్చిన పని ఎప్పుడు విడిచిపెట్టదండి. Never it will quit, come what may. ఆరోగ్యమా, ప్రాణమా, మరణమా, ఏమన్నా రాని. యోబుకి ఏమన్నా దాకింది, ఏది కూడా విడిచిపెట్టడానికి వీలు లేకుండా పట్టుకొనే నిలబడ్డాడు. అందుకొరకు యోబు యొక్క సహనము చూచిరా తుదకు మహాభివృద్ధి చూడడానికి కారకుడయ్యాడు యోబు యొక్క సహనం, the patience. ఈరోజు నా పల్ల కావట్లేదని నేను విడిచిపెట్టిన కన్నా I can't take it any more అంటున్నావంటే తెలుసుకొని బ్రీడ్ ఏందో. ఈరోజు మనము చేతులెత్తుతున్నామంటే మన కన్న తండ్రికి మనకున్న బంధము కూడా ప్రశ్నార్థకమే, విశ్వాసము కూడా ప్రశ్నార్థకమే. నిజంగా ఆలోచిస్తే ఆ తన ఆసక్తి రేపుకొని ఎన్నిసార్లు ఈరోజు కొన్నిసార్లు ఎవరు నిన్ను ప్రోత్సహించే పరిస్థితి లేకపోవచ్చు గాక. Maybe some time there is no one even to encourage you. వెన్ను తట్టి అయ్యా అని చెప్పడానికి ఒక్కరు కూడా ఉండకపోవచ్చు.
దేవునికి ఎవ్వరు లేరండి. Nobody is there to inspire God. సింహానికి వచ్చి నువ్వు సింహానివే, నువ్వు సింహానివే అని చెప్పేంత సీన్ ఎవరికి లేదండి. కుక్క పిల్లకి చెప్తారు, కుక్క నువ్వు నీకు తెలుసు చాలా శక్తి నీకుంది, బౌ అనుమా బౌ అను పోయి కరువు అని ఎవరికి చెప్తారు? కుక్కల పిల్లలు చెప్తారు, సింహానికి చెప్పరు. సింహము తనంతట తాను ఏం చేసుకోవాలండి? ప్రేరేపించుకోవాలి. అందుకొరకే క్రీస్తు ప్రభువారు దేవుడు యెహోవా శూరుని వల్లే తను తాను ఏం చేస్తానంట? హుంకరించుచు ఆసక్తి రేపుకొనును. Inspire yourself, encourage yourself. ఆసక్తి చచ్చిపోయిందా ఈరోజు? ఈ మాట దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆసక్తి చచ్చిపోతే నీ ప్రాణం చచ్చిపోయినట్లే, నీ పరిచర్య చచ్చిపోయినట్లే, నీ పిలుపు చచ్చిపోయినట్లే. నువ్వు దేవుని యొక్క తుదకు మహాభివృద్ధిని చూడజేయవు, చూడజాలవు. అందుకొరకు అపవాది ఆసక్తి మీదనే దాడి చేస్తున్నాడు. ఒకరోజు ఎనిమిది పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో చెప్పులు కుట్టుకునే ఒక వ్యక్తి భారతదేశానికి వచ్చి పరిచర్య స్టార్ట్ చేశాడు. తన పేరు విలియం కేరీ. సుమారు నలభై నాలుగు భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడు, బెంగాలీ డిక్షనరీ. అలాగే తను చాలా ప్రాంతాల్లో డిక్షనరీస్ పరిచయం చేయడం మాత్రమే కాదు, బైబిల్ని కూడా ఈ లోకల్ లాంగ్వేజెస్కి పరిచయం చేయాలని ఆశపడి రాయడం స్టార్ట్ చేశాడు. అంటే ప్రింటింగ్ ప్రెస్ రెడీ చేసుకున్నాడు, దానికి కావాల్సిన మౌల్డ్స్ అని రెడీ చేసుకున్నాడు. విషాదం ఏంటంటే ఆ మౌల్డ్స్ అని రెడీ చేసుకొని ఒకరోజు తన అసిస్టెంట్కి అప్పగించి, అయ్యా చూసుకో అని చెప్పి వెళ్ళాడండి. చూసుకొని చెప్పి వెళ్ళే లోపల జరిగిన విషాదగాథ ఏంటంటే, భయంకరమైన నిప్పుకి ఆహుతి, అగ్ని మంట అంటుకుంది. అగ్ని దా ప్రమాదంలో ఆ ప్రాంతం అంతా కూడా కల్ తగలబడిపోయిందండి. ఏమేమి తగిలిపోయింది తెలుసా అండి? ఒక్కసారి చూడండి. Twelve hundred reams of paper, పన్నెండు వందల రీల్స్ పేపర్స్ తగలబడిపోయాయి. Five thousand five hundred printed sheets తగలబడిపోయాయండి. Almost forty four లాంగ్వేజెస్లో రాసిన ఆ యొక్క ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా తగలబడిపోయాయి. Thirty pages of Bengal dictionary తగలబడిపోయింది. Entire library తగలబడిపోయింది. ఒక మాట రాస్తూ అంటారు, the work of years gone gone in a moment. ఒక్క నిమిషంలో సమస్తం తగలబడ్డాయి. గుండె పగిలిపోయింది. వచ్చి కూర్చున్నాడు, ఏడుపు కంట్రోల్ అవ్వట్లే. ఇది తట్టుకుందామని తీర్మానించుకునే లోపల జరిగిన విషాద గాథ, బిడ్డలిద్దరు కూడా ఆ ప్రాంతానికి వచ్చే వాతావరణం తట్టుకోలేక ఇద్దరు పిల్లలు చనిపోయారు. పిల్లలు సమాధి చేద్దామంటే ఎవరు ముందుకు రావట్లేదు. అస్పృశ్యత, అంటరానితనం, నిలబడే నాదుడు ఒక్కడు లేడు. వారి సమాధి తనే తొవ్వి సమాధి చేసిన పరిస్థితి. ఈ వార్త, ఈ సంఘటన చూ చూడలేక తట్టుకోలేక భార్య పిచ్చిదైపోయింది. మెంటల్ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది. సైకాటిక్ సిమ్టమ్స్ వచ్చేసి కొన్ని రోజుల్లో తాను కూడా మరణించింది. ఒంటరి వాడైపోయాడు, ఏకాకి అయిపోయాడు. విడిచిపెట్టేద్దామా? ఒకటే గుర్తొస్తా ఉంది, ఆసక్తి తను తాను రేపుకున్నాడు నా ప్రభు. ఒక్కసారి కాడు మీద చేపెట్టానా వెనకలు తిరిగితే దేవుని దాసుని కానే కాదు. చావైనా రేవైనా దేవుడు అప్పగించిన పని పరిచయం నెరవేరుస్తా నిలబడ్డాడు.
వెళ్ళాడు. అద్భుతమైన ఫలితం ఏంటంటే భారతదేశంలో నలభై నాలుగు భాషల్లో ఈరోజు బైబిల్ వారి సొంత భాషలో చదువుకుంటున్నారంటే కారకుడు ఎవరండి? William Carey. లక్షల మంది బెంగాలీలు వారు దేవుని నమ్ముకున్నారంటే కారణం విలియం కేరీ. మరాఠీ ప్రాంతంలో, మహారాష్ట్ర ప్రాంతంలో దేవుని సువార్త ప్రచండంగా ప్రబలిందంటే కారణం విలియం కేరీ. ఒరిస్సా ప్రాంతంలో వాక్యం రీచ్ అయిందంటే కారణం విలియం కేరీ. అస్సాం ప్రాంతంలో వాక్యం రీచ్ అయిందంటే విలియం కేరీ. నలభై నాలుగు భాషల్లో బైబిల్ తర్జుమా కావడానికి కారకుడు ఎవరండి? William Carey. భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ పరిచయం చేశాడు, న్యూస్ పేపర్స్ పరిచయం చేశాడు, లైబ్రరీస్ పరిచయం చేశాడు, anthropologist, cultural reformist, social reformer. ఒక మాటని కాదు, భారతదేశ చరిత్ర సమున్నతంగా మార్చేసి ఈరోజు బైబిల్ మన చేతికి అప్పగించడానికి, కళ్ళ ముందు చదువుకోవడానికి, స్వభాషలో బైబిల్ని తర్జుమా చేసి ఆరాధించుకునే కృపను ఈరోజు మనం పొందామంటే కారణం ఏంటి తెలుసండి? విలియం కేరీలో ఒకే ఒకటి ఏంటంటే I will never give up. తను ఒకటే మాట రాసుకున్నాడు, ఒకటే మాట తను రాసుకున్నాడు. తను రాసుకున్న మాట ఏంటంటే, entire future is looming dark at me, there are grave difficulties on every hand, therefore I only decided I will go forward. ఎంత అద్భుతమైన మాట అండి, I will go forward. అందుకొరకే పిరికి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేయరు. Cowards will never cowards will never start, the weak will never finish. బలహీనమైన వారు కార్యాన్ని ముగించరు. Winners will never quit, quitters will never win, winners will never quit. మధ్యలో విడిచిపెట్టిపోయే వాళ్ళు ఎప్పుడు గెలవరు, గెలిచేవారు ఎప్పుడు మధ్యలో విడిచిపెట్టరు. ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తుంటే మన ఆసక్తిని మనమే రేపుకుంటూ తిరిగి ప్రభు జ్ఞాపకం చేస్తున్న మాటలో యోబు సమస్తము తిరిగి ఏం చేశాడండి? సంపాదించుకున్నాడు. కార్యం అల్పంగా ఉన్నా సరే తుదకు ఏం చేశాడండి? మహాభివృద్ధిని కళ్ళారా చూశాడు. కారణం ఒకటే, సహనం, నమ్మకత్వం. అందుకొరకే నమ్మకత్వం ఉన్న వ్యక్తి కట ప్రావర్బ్స్ ట్వంటీ వన్ సామెతలు ఇరవై ఒకటి ఐదులో వచ్చి రాసుంది, పనిలో శ్రద్ధ కలిగి నమ్మకత్వం గలవాడు లాభకరం అవుతాడంట, అబండెన్స్ వస్తుంది. తాలిమి లేక పని చేయవానికి నష్టమే ప్రాప్తి. హేస్టీ డెసిషన్స్, మధ్యలో విడిచిపెట్టేసి ఎక్స్క్యూజులు చెప్పి విడిచిపెట్టేవాడు ఎటు వెళ్తాడంటండి? నష్టం వైపే వెళ్తాడు. ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఆసక్తిని తను తను ఏం చేస్తున్నాడండి? రేపుకుంటున్నాడు. యోబు ఆ రోజు విడిచిపెట్టుంటే మహాభివృద్ధి కళ్ళారా చూచేవాడు కాదు. జెరుబ్బాబెలు ఆ రోజు విడిచిపెట్టుంటే కడవరి మహిమ మందిర మహిమను చూచేవాడు కాదు. యెహోషువ ఆ రోజు విడిచిపెట్టుంటే కడవరి మహిమ మందిరం యొక్క మహిమను చూచేవాడు కాదు. ఈరోజు విడిచిపెడుతున్నావా? ఆ ప్రాంతమే కాపాడుకుంటే నువ్వు దేవుని యొక్క కడవరి మహిమను, దేవుని యొక్క లాటర్ గ్లోరీ, తుదకు మహాభివృద్ధిని పొందుతావని. నీ వ్యాపారాలు కావచ్చు, నీ యొక్క వృత్తిలో కావచ్చు, నీ పరిచయ ధర్మం కావచ్చు, సంఘాలు కావచ్చు, తుదకు మహాభివృద్ధిని కళ్ళారా చూ చూడటకు దేవుడు అట్టి కృపను దయచేయును గాక.